ప్రతి ఒక్కరికి నమస్కారం. మొత్తానికి ఎలక్షన్స్ సర్పంచ్ సంబంధించిన ఫస్ట్ నామినేషన్స్ అనేది నిన్నటితో పూర్తయినాయి. అదేవిధంగా చాలామంది అధిక సంఖ్యలో సర్పంచ్ నామినేషన్లైనా మరియు వార్డ్ మెంబర్స్ అయినా అధిక సంఖ్యలో చాలామంది వేశారు. కొన్ని కొన్ని గ్రామాలలో వాళ్ళు సర్పంచ్ని స్వచ్ఛందంగా ఎన్నుకొని, ఏకగ్రీవంగా ఎన్నుకొని వాళ్ళ సత్తా అనేది చాటిరు. అలాంటి గ్రామాలు కొన్ని చాలా ఉన్నాయి. ఇప్పుడు రేపు జరగబోయే 11వ తారీఖు ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేది వేచి చూడాలి. ఎందుకంటే టోటల్గా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేది మేమే కైవసం చేసుకుంటామని ఒక్కో సైడు కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉంది, మరో సైడు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఏకమై వాళ్ళు ధీమాగా ఉన్నారు. చూడాలి, మరి వేచి చూడాలి ఎవరు ఎక్కువగా సర్పంచ్ ఎలక్షన్స్ ఏ పార్టీ గెలుస్తుందో మనం వేచి చూడాలి. ప్రతి ఒక్కరూ తన ఓటును కూడా, మీ అమూల్యమైన ఓటుని మీకు మీ గ్రామానికి మంచి చేసే వ్యక్తికి, మిమ్మల్ని మీ ఫోను రాగానే రిసీవ్ చేసుకొని మంచిగా పలకరించి మీ సమస్యలని క్లియర్ చేసే సర్పంచ్ని అయినా వార్డ్ మెంబర్స్ అయినా మీరు ఎన్నుకోవాలి. పొరపాటున మీ ఓటును వృధా చేసుకోవద్దు. ఆలోచించి సరైన అభ్యర్థికి మీరు ఓటు వేసి వాళ్ళను గెలిపించండి. ఇదే మా విన్నపం. చాలామంది మందో లేకపోతే డబ్బులో ఇచ్చి మాకు ఓటేయండి అని అడగడానికి, ఇవ్వడానికి ముందుకొస్తారు. కాబట్టి అలాంటివి తీసుకోకుండా మీ అంతల మీరు స్వచ్ఛందంగా ఓటు వేయాలి. ఓటు అనేది మీ హక్కు. ఒక మనిషిని మంచిగా పరిపాలించడానికి మీ ఓటుతో అతన్ని గెలిపించి మంచిగా మీ ఊరిని బాగుపరుచుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.